ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, జై బాబు, జై బాబు, ఎన్టీఆర్, ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం మరి నలభై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది రోజు నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజానికాన్ని ప్రపంచంలోనే ఎక్కడ గుర్తిస్తలేరనే ఒక ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలకు కూడా ఎక్కడ కూడా ఒక స్థానం లేదని మరి తెలుగుదేశం పార్టీని ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తారీఖు రోజు ఈ రోజు మరి ఈ రోజుకు నలభై మూడు సంవత్సరాల క్రితం వ్యవస్థాపించడం జరిగింది.
నా విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం ఇట్లాంటి చర్యలకు ప్లీజ్ మీ వెనకాల కుటుంబాలు ఉంటాయి.
తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే అప్పటి కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు సంవత్సరాల జాతీయ పార్టీగా మరి ఏదైతే ఏ భాష మాట్లాడినా ఆ ప్రజానికానికి గుర్తింపు లేనటువంటి సమయంలో ఒక ప్రాంతీయ పార్టీ ఉండాలని చెప్పి ప్రాంతీయ పార్టీతోనే పేద బడుగు బలైన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పి మరి తెలుగుదేశం పార్టీని వ్యవస్థాపించి కూడు గుడ్డ నీడ అనే ఒక నినాదంతో మరి ఎన్టీ రామారావు గారు తీసుకుపోవడం, ఆ తర్వాత చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు ఏదైతే హైదరాబాద్ కానీ సైబరాబాద్ కానీ ఈ రోజు I T చేసే విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ మిగతా ప్రజానికానికి కూడా మరి ఒక ఉపాధి కల్పించి ఈ రోజు ఒక జీవితం సాగిస్తున్నామంటే వాళ్ళ చొరవతోనని చెప్పేసి గుర్తించాలని చెప్పి మరి ఈ రోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాల వ్యవస్థాపన జరిగిందో ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి పార్టీలు తర్వాత అప్పటి పార్టీలకు వ్యత్యాసం ఏందనేది ప్రజలు గ్రహించాలని చెప్పి ఈ రోజు మేము జెండాలు ఎగరేయడానికి గ్రామాలలోకి వెళ్తే తెలుగుదేశం పార్టీ మళ్ళొకసారి కూడా మీరు ముందుకు రావాలా, ఖచ్చితంగా మీరున్నప్పుడే ఈ ప్రజానికానికి న్యాయం జరిగిందని చెప్పి గుర్తు చేయడం గమనార్హము.
కుటుంబం అన్నది కంటే ఉద్యోగము మనం చేస్తున్నాము, మంచిగా మన బయట ఉన్న జనాల కోసం, ప్రజల కోసం చేస్తున్నాము. కానీ మన వెనకాల ఉన్న కుటుంబాలని ఎప్పుడూ మర్చిపోకూడదు. కుటుంబం ప్రప్రథమం. వాళ్ళ గురించి ఆలోచించండి. ఈ మధ్య న్యూస్ పేపర్లలో చాలా చదువుతున్నాము. అవన్నీ చదువుతుంటే మన సభ్య సమాజం ఎటుపోతుందో అన్న భయాలు అనిపిస్తుంది. కానీ మీరు చిన్న చిన్న పిల్లలకి అప్పుడే ధైర్యం నింపే చాలా ఉత్తమమైన పని చేస్తున్నారు, అవునా? అంటే మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు ఫస్ట్ నేర్పించేది మీరే. ఆ చిన్న పిల్లల్లో మీరు భయాన్ని అనేది కల్పించకుండా మంచి ధైర్యాన్ని నింపేది మీరు. ఇట్లాంటి మీరు తల్లులతో సమానం, తల్లుల తర్వాత తల్లులతో సమానం. నేనే నా బా నా బాబుని రేపటి నుంచి అంగన్వాడీ సెంటర్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అయినా కానీ అంగన్వాడీ సెంటర్కి వెళ్తే పిల్లల మధ్యలో మంచిగా ఉంటారు అనే ఉద్దేశంతో ఇంట్లో ఉండడం కంటే ఇక్కడికి వెళ్తే బాగుంటుంది అని ఆలోచిస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు మీరు చాలా మెచ్యూర్డ్గా ఆలోచించుకోవాలి. ఇట్లాంటి చర్యలకు మాత్రము ప్లీజ్ రిక్వెస్ట్ అనుకోండి. అంటే ఈ ఈ డివిజన్కి సబ్ కలెక్టర్గా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా నా వరకు తీసుకోండి.
ఈ రోజు రేపు రాబో కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ మళ్లీ మీ ముందుకొచ్చి ప్రజల సేవ చేయడానికి ముందుంటారని చెప్పేసి బడుగు బలహీన వర్గాలకు ఒక వేదిక అయినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని గుర్తించాలని చెప్పేసి మరోసారి ఎన్టీ రామారావు గారు చేసినటువంటి సేవలు గాని చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సేవలు గాని తెలంగాణ ప్రజానికం కూడా గుర్తించాలని చెప్పి కోరుతూ మరి తెలుగుదేశం పార్టీని మీరు హక్కున చేర్చుకొని గుండెల్లో నిలుపుకోవాలని చెప్పి కోరుతూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం.
దాన్ని తక్షణమే మేము ఎంక్వైరీ చేసి పరిష్కరిస్తాం.